అమ్మవారి కేతమ్మ అమ్మలు పుట్టి చేత పట్టినాదా. అమ్మవారి కేతమ్మ ఇప్పుడే వెళ్ళిపోతానని చెప్పింది.
ఎప్పుడైనా గొల్ల కేతమ్మక ఎప్పుడైతే గొల్ల పిలుపులు పిలిచిందో గురుడు మల్లయ్య పోలవార వింటుండు దేవుడు. ఎవరో ఎప్పుడైతే భగవంతుడు మల్లికార్జున స్వామి గొల్ల పిలుపులిన్నాడు మల్లయ్య. అమ్మా ఓ కోతమ్మ, ఓ కోతమ్మ,
ఓ గొల్లమల్లయ్య కేతు
నీ పేరేంది?
కేతు.
కేతమ్మ.
ఓ కోతమ్మ.
గొల్లోల ఇళ్ళలో పుట్టిన ముద్దుల అడవిలో నేనే.
రీతు రీతు నువ్వేనా?
ఇగో ఇలా అడవిలో అందరికీ నేనే.
ఎంత ముద్దుగున్నావు. ఏంటిది, ఎందుకు వచ్చినావు?
అమ్మలు తాగయ్యా ముగ మా అమ్మకి జ్వరం. మా అమ్మ దింపిన అయిపోయింది.
ఏమో మీ అమ్మ రాలేదా?
దింపిన అమ్మ మందగంప దింపిన అమ్మలు తాగు. ఆ గొర్రెలు ఏమో అటుపోతున్నాయి.
అదే ఓ కోతమ్మ, అది కోతమ్మ,
ఆ పోతమ్మ అనుకో.
అది కోతమ్మ, ఓ కోతమ్మ, మీ అమ్మ ఎక్కడ పోయింది?
మా అమ్మ టీటీ రోగం వచ్చింది.
టీవీ రోగం వచ్చిందా?
అయ్యో ముసలిపానం ఆయ, మా అమ్మకి ఇవాళ చేత కాలే. ఇగో నిన్న అమాస, అమాస తెల్లారు మా అమ్మ ఇంటనే ఉంటది.
ఇంట్లో ఉంటుందా? అయితే ఇవాళ నువ్వు పట్టుకొని వచ్చినావా?
నేను పట్టుకొని వచ్చి సత్తి నేను అమ్మలు తాగు, జర తాగు తాగు తాగు, ఎట్ట పాడవాడు తాగు, నీ తాగు తాగవాడ తాగు తాగు తాగు.
సరే, ఏమంటావు? సర్ది తినమంటావు, అమ్మలు తాగమంటావు. సరే కానీ కేతమ్మ అన్నవా నన్ను? బామా కేతమ్మ దేవి,
గొల్లల గండానికి వచ్చినావు తాగు.
నీ గొల్ల గొల్లల గన్నాన్ని వచ్చిన కానీ బామా కేతమ్మ, నేను అమ్మలు తాగొచ్చేదాకా నువ్వు గొర్రెలు కాయవమ్మా. అమ్మా కేతమ్మ దేవి, నువ్వు గొర్రెలు కాసినట్టు నీ గొల్లతనం ఏందో ఇప్పుడు చూపియను. నీ గొల్లతనం చూపియాలి కేతమ్మ దేవి. ఓ కేతమ్మ, ఇయో ఇయ్య నాది పట్టుకో.
సరే గొర్రెలు కాయమా? ఏందయ్యా నేను పట్టుకునేది గలీజోడా? ఈ గొల్లలకైతే ఎట్టపాడు ఏం మాటలు అయినాయి.
దాని అది
నేను చైతన్య కాలేజీలో చదువుతా, మీరేమో గొర్రె కాస్తారు.
నువ్వు సంవత్సరానికి 5 లక్షలు ఫీజు దానికి, అది కాదు కోటి.
5 లక్షలు. నా పేరు ఒకటే వస్తుంది కానీ మా అమ్మ పేరు గిట్ట రానికి రాదు మళ్ళా. 5 లక్షలు ఫీజు నాకు.
అవు అయ్యో బియ్యంలో చదువుకొని
అందుకే జిల్లా ఉన్నత పాఠశాలలో చదువుకోవాలి, బీకాం చదవాలి, బియ్యంలో ఎడబెట్టాలి.
ఇక అంతే.
ఇక చూసుకో.
అందుకని నువ్వు ఇల్లు ఎల్లు పెట్టి తిరుగుతున్నావే.
అందుకే
సరే కేతమ్మ, నాది పట్టుకో అంటున్నా.
నీదేందయ్యా?
అయ్యో నా ఇప్పుడు గొర్రెలు మలపనికి ఎట్లా మలుపుతావే? నా కర్ర పట్టుకో, గుడ్డు కర్ర పట్టుకో.
గుడ్డుగార పట్టుకోవాలంటావు, పట్టుకున్నా.
అయ్యో నా దాంట్లో పెట్టు.
ఏంది పెట్ట వెనకకెళ్ళా ముంగడికెళ్ళా? గొల్లోనికి ఎట్లా వస్తున్నాయమ్మా మాటలు? సాని మాటలు రావురా నీకు?
రా
నేను తుర్కోల సాగు లెక్క తప్పు లేకుండా ఎత్తుకుపోవాలి. నిన్ను ఎట్లా ఎత్తుకుపోవాలనుకున్నావు?
ఎట్టెత్తుకోతావే?
తుర్కోల సాగు లెక్క తప్పు లేకుండా ఆ ఊరంతా చేస్తా.
నీ మీద ఎత్తుకొని పోలేకపోతే నీ మీద
వాసన వస్తుంది ఎట్లా పాడు? ఏ దెంగ వాసన అసలు సరిగా.
అనలేదా?
అయ్యయ్యో గొల్ల మల్లయ్య,
కేతమ్మ
నేను గొల్లదాన్ని కదా, నాకు గొర్రెగా రాదా?
బాగా వస్తుంది నీకు. నీకు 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 నీకంటే
గుర్తలే ఇంకా. నేను గొర్రెలు కాస్త పో.
ఏ నాది పెట్టుకో.
ఇక గొర్రెలు కాయబడ్డమ్మా.
ఏ నాది పెట్టుకో తక్కువ దానా, నాకు చెప్పులు వేసుకో అన్న.
ఏందే నేను పెట్టుకునేది? వేసు తింటున్నా గొల్లలు ఆడదాన్ని అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు?
నువ్వు ఆడదానివా సతమందానా?
ఆడవాళ్ళ మీద చేస్తావురా అడ్డమైనాడా?
అందుకనే ఇయ్యాల ఇప్పుడు నీ మీద చెయ్యి చేసినందుకే ఇయ్యాల రోజున మల్లెమండలం వచ్చింది.
నీ చేతిలో చేయగంప కొట్ట.
శ్రీకంప
రేగంప, అందుకే చేయగంప అనాలి.
శ్రీకంప ఏంటి?
రేగంప కొట్ట, అదే గంప
రేకంప అంటే ఆ గంప తీసుకొని నీ ముక్కులో పెడతా.
పెట్టు, రేపు పెడదు అంటే.
అది అదే కేతమ్మ, నా దాంట్లో పెట్టినట్టు నీకు అర్థం కాలేదా? అనే
చెప్పు.
ఏ కేతమ్మ,
మమ్మీ ఏడేస్తున్నావయ్యా నువ్వు చేతులు?
నువ్వు నా ముద్ర పిల్ల నాదే.
అమ్మో నువ్వా వచ్చిందా?
అది అదే నా దాంట్లో పెట్టంటే నా చెప్పు వేసుకో అన్న.
మళ్ళీ ఇటు అడ్డం వస్తావేమి?
ముసుగెట్టానికి కుసుమ కూడా అన్నట్టు నువ్వు వచ్చిన పాట పాడు.
ఇక నాది వేసుకుంటా, నాది వేస్తా, నాది వేస్తానే.
ఏందా వేసుకునేది? వద్దు వద్దు నాకు వద్దు, ఇట్లనే కాస్తా మా పంజాబ్ డ్రెస్తో
వద్దు. ఎట్లా కాస్తావే నువ్వు గొర్రె? ఎట్లా కాస్తావే నువ్వు? గొల్లదానివేనా అసలుకి? నువ్వు గొల్లదానివేనా?
కొలదాన్ని నేను కాయను కాయను.
గొంగళేసుకున్నాయి వేసుకొని కాస్తావా? కానీ అమర్త భగవంతుడు మల్లికార్జున స్వామి మంగదుడ్డు కొరకల్లా ఎప్పుడైతే కేతమ్మకి ఇచ్చిండో భగవంతుడు మల్లికార్జున స్వామి ఎప్పుడైతే మెడలోపల ఉన్నా ఎప్పుడైతే గొంగలు తీసిండు కేతమ్మకి ఇచ్చిండు. వెంటనే గంగలాది ఒడ్డుకు వెళ్ళిపోయి నేను తడిమిడి తడిమిడి స్నానమాడి తడిమిడి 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 స్నానమాడి పరమానాలు తింటానని చెప్పి భగవంతుడు మల్లికార్జున స్వామి గంగలాది ఒడ్డుకు, గంగలాది ఒడ్డుకు దేవుడు పోత ఉన్నాడే, దేవుడు పోతా ఉన్నాడా, సత్యవాది దేవుడు స్వామి రామాలయ్యరా, స్వామి రామాలయ్యరా, గంగలాది ఒడ్డుకు దేవుడు దిగావట్టనా, దేవుడు దిగావట్టనా. ఎప్పుడైతే భగవంతుడు మల్లికార్జున స్వామి గంగలాది ఒడ్డుకు దిగిండో, గంగలాది ఒడ్డుకు దిగిండు భగవంతుడు మల్లికార్జున స్వామి తన అర్థం తన నెత్తిలో పెట్టుకొని బాగా పగిలిపడమారి బాగా పగిలిపడమారి భగవంతుడు మల్లికార్జున స్వామి కూలి కూలి కుష్ఠవాది రూపము మురికి తీసిండు, గుట్ట గంగలో ప్రవేశిండు. ఆ గంగలో వెళ్ళిపోయిన తడిమిన తడిమిన స్నానమాడిండు భగవంతుడు మల్లయ్య. ఆ గంగ మీద కూర్చొని భగవంతుడు మల్లికార్జున స్వామి గంగదేవిని పార్వతి చేసినప్పుడు అమ్మవారి గంగమ్మ పెద్ద పరమన్నాలు ఎప్పుడైతే పంపించిందో నిజ రూపం ఎత్తుకొని భగవంతుడు మల్లయ్య భోంచేయవట్టనమ్మా రామ రామ, భోంచేయవట్టనమ్మా రామ రామ, దేవరాజు మల్లునమ్మ రామ రామ, గంగ మీద కూర్చొని భగవంతుడు మల్లికార్జున స్వామి పంచపరమన్నాలు భోంచేయవట్ట దేవుడే.
భగవంతుడు మల్లికార్జున స్వామి ఎప్పుడైతే గంగ మీద తపస్సు చేసుకుంటా ఉన్న భోజనం చేస్తున్నాడో
అమ్మవారి కేతమ్మ దేవి బాయి గడ్డ మీద మల్లికార్జున స్వామి అన్నం తింటుంటే గంగరాజు లోపల తింటుంటే అమ్మవారి కేతమ్మ కళ్ళవార చూడబట్టే రామ రామ, కళ్ళవార చూడబట్టే రామ రామ, మూడు మూడు అంటానమ్మా రామ రామ, మోస ఉన్నదమ్మా కేతమ్మ, దండమూలు పెట్టినది కేతమ్మ, మందగాడికి వచ్చినది రామ రామ, అమ్మవారి కేతమ్మ రామ రామే.
అమ్మవారికి కేతమ్మ దేవి భగవంతుడు మల్లికార్జున స్వామి గంగలో ప్రతిపి ఎప్పుడైతే.